Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేకంగా ఉమ్మడి ఆదిలాబాద్లో మరియు తెలంగాణ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అందరికీ తెలిసిన విషయమే. మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు DEGREE కి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మరియు INTER కి సంబంధించిన గైడ్స్, స్టార్ క్యూ, బుల్లెట్ బేబీలు, తర్వాత స్కోరరు అన్నీ, మళ్ళీ SSC కి సంబంధించిన గైడ్స్, విజిఎస్, విక్రమ్, తర్వాత MLT, DMLT, Charan publication, MPHW, MLT, all in one, SSC guides, physical science, ఈ విధంగా అన్ని రకాల పుస్తకాలు మన షాప్లో లభ్యమగును. మీరు ఈ పోటీ పరీక్షలకైతే ఏ విధంగా అయితే మన షాపును అభిమానించారో అదే విధంగా మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా గవర్నమెంట్ టీచర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన షాప్ గురించి అందరికీ తెలియజేయగలరు. మన వద్ద అన్ని రకాల పుస్తకాలు లభించును. INTER star Q chemistry, Akshara publication కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. SSC సైన్స్, తర్వాత mathematics, VGS, English, biology, Charan publication, voice, bullet baby, baby bullets, అన్ని రకాల పుస్తకాలు మన షాప్లో లభ్యమగును. కావున మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ తెలియజేస్తారని, మన షాపును ఆదరిస్తారని, మీకు తెలిసిన ఇరుగు పొరుగు వారికి అందరికీ తెలియజేయగలరని నేను కోరుకుంటాను. ఎట్లా మన పోటీ పరీక్షల పుస్తకం గురించి అందరికి తెలిసిన విషయమే. అన్ని రకాల పోటీ పరీక్షల పుస్తకాలు కూడా మన వద్ద లభించును. ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ అయిపోయినది, దాదాపుగా 90% ఎగ్జామ్స్ are completed. కావున అందరూ చాలా టైం ఉన్నది. కావున గ్రూప్ 2 3కి, గ్రూప్ 2 3 నవంబర్లో ఉండడం జరుగుతుంది. గ్రూప్ 3, గ్రూప్ 4, గ్రూప్ 2 త్వరలో అంటే డిసెంబర్లో ఉండడానికి అవకాశం ఉందని చెప్పారు. డేట్ ఫిక్స్ కాలేదు, కానీ అన్ని రకాల దాదాపుగా 4 నెలలు టైం రావడం జరుగుతుంది. August, September, October, November, December 5 నెలలు రావడం జరుగుతుంది. కావున ఇదివరకు చదవని వారు కూడా చదివినా కూడా అందుకోగలరు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి చదివిన వాళ్ళు ఇప్పుడు జాబ్ చేస్తూ చదివిన వాళ్ళు మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతారు. మళ్ళా కొత్తగా చదవడానికి కూడా ఇప్పుడు చదివిన వాళ్ళు కూడా అందుకోగలరు. ఇప్పుడు త్వరలో రాబో జాబ్ క్యాలెండర్లో ప్రస్తుతానికి రాబో నోటిఫికేషన్లు నాకు తెలిసి ఆర్థిక శాఖ ఆమోదం పొందింది.
పొందిన degree lecturers, forest beat officers, police constable వాళ్ళు ట్రైనింగ్ చేస్తుండ్రు ఆల్రెడీ. ఆ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఉంది. గురుకుల లింగ్విస్టిక్ అది మళ్ళీ వెనక తీసుకోకపోతే అయ్యో ఒక 3000 ఖాళీలు ఉండడం అవకాశం ఉంది. మళ్ళీ డిఎస్సి ఉండడం జరుగుతుంది అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తెలియజేయడం అనేది. డిసెంబర్లో కంపల్సరీ టెట్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ రాసిన వారు కొద్దిలా నిరాశ నిస్పృహలతో ఉన్నట్లయితే దాన్ని అధిగమించేందుకు నోటిఫికేషన్ వచ్చే వరకు ఆలోచించకుండా ఇప్పటి నుండే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ పనులు చేసుకుంటూ మన ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. నోటిఫికేషన్ వచ్చేలోపే మన సిలబస్ అయిపోయే విధంగా పగడ్బందీ ప్రణాళికలు వేసుకొని చదవడం ముఖ్యం. మన సోషల్ స్టడీస్ కూడా చాలా కష్టంగా వచ్చిందని చాలామంది చెప్పడం జరుగుతుంది. అంటే text book oriented text books చదివి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్న విధంగా చేసిన వారు కొన్ని చేయగలుగుతారు. అది కీ వస్తే ఎవరెన్ని చేశారు, ఎంత ఉంటుంది అని తెలియడం జరుగుతుంది. ఇప్పుడు రాసినము అది అయిపోయింది. దాని గురించి నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మిగతా ఇప్పుడు రాబో జాబు క్యాలెండర్లో రాబో నోటిఫికేషన్లకు సంబంధించిన విషయాల గురించి చదువుకోగలరు. మన వద్ద చార్ట్స్ కూడా లభించును. Degree TESTPAPERS, technical series, Charan, అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభించును. Thank you very much sir. చెప్పండి.